మా ఇక్కడ మొత్తం 5 టవర్లు రాఫ్ట్ ఫౌండేషన్ తోటి మీరు చూడండి. ఇక్కడ 3 టవర్లు వాటర్ లోపల మునిగిపోయి ఉన్నాయి. చూడండి ఆ స్టీలు ఎంత పెద్ద స్టీలు, ఎంత కాంక్రీట్ తోటి చేశారో. కొన్ని వందల కోట్ల రూపాయలు పెట్టి అంత మంచి స్టీలు కాంక్రీట్ తోటి బిల్డింగులు కడితే అవి చూడండి ఎట్లా వంగిపోయి ఎలా పాడైపోయినాయి, అన్ని తుప్పు పట్టిపోయి ఉంటాయి. ఇప్పటివరకు చేసింది మొత్తం మళ్ళీ తీసేయాలి. ఇక్కడ 3 టవర్లు, ఇక్కడ 2 టవర్లు, 5 టవర్లు. ఈ వందల కోట్ల రూపాయలు ఆస్తి ఇది ఎవరిదంటే ప్రజల సొమ్ము, ప్రజల డబ్బులతో కట్టిన, అంటే వాళ్ళ ట్యాక్సులతో కట్టిన డబ్బు ఈ విధంగా కంప్లీట్గా వదిలిపారేశారు. అంతే, నీకు మెయింటెనెన్స్ కానీ ఏమీ లేకుండా. సో మళ్ళీ రేపు మేము వచ్చిన తర్వాత ఇవన్నీ తీసి చేయాల్సినటువంటి పరిస్థితి. చూడండి ఎంత దుర్మార్గంగా ఉందో ఇక్కడ సిచ్యువేషన్. పర్సెంట్ వరకు కంప్లీట్ అయినాయి వేరియస్ బిల్డింగ్స్. వీటిని ఫినిష్ చేయకుండా చూడండి ఎట్లా చేశారు, ఒక అడవిలాగా తయారు చేశారు. ఈ కాంట్రాక్టర్లకి బిల్లులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. సో వాళ్ళందరూ వీటిని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. మళ్ళీ ఈ ఐరన్ కూడా అంతా తుప్పు పట్టిపోతా ఉంది. మళ్ళీ వచ్చి ఇవన్నీ కూడా 1 by 1 cleanup చేసుకోవాలి, ఆ కాంట్రాక్టర్లను పట్టుకురావాలి. ఒక్కసారి చూడండి ఇవన్నీ ఎంతంత అద్భుతమైన బిల్డింగ్స్లో బంగారం లాంటి కాంక్రీట్ వాల్స్తో కట్టారు. ఇవి common secretariat, government building, government ఆఫీసులో పనిచేసే కామన్ పీపుల్ గురించి కట్టినటువంటి బిల్డింగ్లు. ఆ బిల్డింగ్లు కూడా మంచి హైట్, ఎంత బాగున్నాయో చూడండి. చూడండి ఇవన్నీ. విజన్ ఉన్న నాయకుడికి, ఒక అరాచకవాదికి, ఒక విధ్వంసవాదికి ఉన్నటువంటి తేడా వీటిలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. ప్రజలందరూ కూడా ఆలోచించాలి, అభివృద్ధి కావాలా, అరాచకం కావాలా, పరిపాలనాధ్యక్షుడు కావాలో, పరిపాలన చేతగాని అసమర్థ దుర్మార్గపు ముఖ్యమంత్రి కావాలో దానికి నిదర్శనం ఇక్కడ కనిపిస్తా ఉంది.
సార్ ఒకసారి నుంచోండి సార్, ఫోటోలు. అక్కడ ఏం చెప్తారంటే అంబేద్కర్ సచివాలయం దగ్గర 125 అడుగులు పెడదాం అనుకున్నారు. అది మొట్టమొదటి మన ముస్లిం మైనార్టీ అక్కడ చేస్తే దానిని తీసుకెళ్లి చిన్న దాంట్లో పెట్టి ఏదైతే కన్వెన్షన్ సెంటర్స్ ప్రపంచవ్యాప్తం చేద్దాం అనుకున్నారో దాన్ని నీళ్లు కట్టారు. అంటే అది అంబేద్కర్ గారిని నిజంగా అవమానించింది.
అనాయ్ అన్నా ఎక్కించుకుంటావా? అన్నా అన్నా ఎక్కొద్దా? వద్దా? ఎక్కొద్దా? రాన్నా.
అన్నా ఖాళీనా? అన్నా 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 ఎవరిని అమ్మ ఎవరు కాదు పుట్టేసారు. తమ్ముడు వెనక్కంట తమ్ముడు.
హైకోర్టు దాని పక్కన కదా, హైకోర్టు పక్కన
ఇవి కూడా చూడండి అమ్మా, ఇవంతా ఐరన్, ఎంత మంచి ఐరన్ ఈ విధంగా తుప్పు పట్టిపోయిందో. ఇదంతా ఎందుకు పనికిరాదు. ఇది కూడా నాకు తెలిసి కొన్ని వందల కోట్ల రూపాయలు విలువ చేసి ఉండి ఉంటుంది. సార్ చూడండి ఎట్లా ఉందో. కనీసం పోనీ ఇక్కడ వాడకపోయినా వీటిని ఎక్కడైనా తీసుకెళ్లి వేరే వాటికైనా వాడచ్చు. ఇది ఎవ్వరు తినకుండా రస్ట్ పట్టిపోయి ఇట్లా అయిపోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసేవాళ్ళు వీటన్నిటిని ప్రశ్నించాలి. ఈ రోజు కరెంటు బిల్లులు, నిత్యావసర వస్తువుల ధరలు ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయంటే ఇదిగో ఇట్లా వీటన్నిటిని కొనటం, పక్కన పడేయటం, వాడకుండా చేయటం, దానికేమో వేరే వాళ్ళు పన్నులు కట్టి వాళ్ళు ఇబ్బంది పడటం.
రికార్డ్ అండి. అప్పుడు బాబు గారు శంకుస్థాపన చేశారు.
అన్నా కింద బాగాలేదు చూడండి.
కొంచెం గ్యాప్ ఇవ్వండి.
ఇది ఒకటి, ఇది కూడా అమ్మా, ఇవి ఒక్కసారి చూడండి, అవి కూడా ఒక్కసారి చూడు
ఇవి కూడా తీయండి,
టవర్ నెంబర్ 3, 4, 5 సార్ ఇది.
బాబా, అవి చూడు అక్కడ ఒక్కసారి, అవి చూడు, ఎంత చూడు, ఎంతంత ఐరన్.
ఇది మొత్తం తీయండి.
ఇగో ఇవి. ఓకే
ఈ మొత్తం
సరే పర్లేదమ్మా, చాలు.
ఇది టవర్ నెంబర్ 4, 5 అండి.
రికార్డు స్థాయిలో రాఫ్ట్ ఫౌండేషన్ వేసామండి. రికార్డు స్థాయిలో 48 అవర్స్ కంటిన్యూస్ గా వేసింది
48 ఈ రోజు అందరూ తెలుగుదేశం పార్టీ ఉంటే ఈ పార్టీకి అద్భుతమైన 50-60 స్టేర్లో మంచి మంచి బిల్డింగ్లు అయిపోయేది,
ఈ మొత్తం 30 టవర్లు అండి. 40 టవర్లు, 40 ఫ్లోర్ల బిల్డింగ్ అదే పక్క ఫస్ట్
హైదరాబాద్ లాగా అయిపోయేది ఈ ప్రాంతం కూడా.
బాబు. ఇది అసలు ఒక టూరిస్ట్ ప్లేస్ లాగా సుమారుగా సంవత్సరానికి కోటి మంది వస్తారు.
అవును
సైడ్ అమ్మా.
అది నీకు కనపడుతుంది. చేయి పెట్టి చూపెట్టండి సార్, ఒకసారి చేయి పెట్టి ఒక్క విజువల్
ఇలా
అర్థమైందిలేమ్మా, పర్లేదు, చేయి పెట్టినా పెట్టకపోయినా తెలిసిపోతుంది, అదేం పర్లేదు, దా అంత అవసరం లేదు, ప్రజలకు అర్థమవుతుంది చూస్తే.
అట్లా ఏలు పెట్టి ఒకసారి చూపెట్టండి. అన్న కొంచెం కింద బాగాలేదు, కింద బాగాలేదన్న.
చూసా చూసా పద.
ఇది.
హాఫ్ బ్రేక్ లో ఉన్న హైకోర్టు ఈ పక్కదే, రేకులు పక్కదే, హాఫ్ బ్రేక్ లో ఉంది ఇదే.
మహానగరం నిర్మించాలంటే ఎలా ఉంటుంది, మహానగరం కంప్లీట్ అయితే ఎలా ఉండబోతుంది అంటే విజన్ లేని వ్యక్తులకి విజన్ వచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారు రచించినటువంటి ఇది. చూడండి ఎంత అద్భుతంగా ఉందో.
కనీసం మేము పండుగ చేసుకోవడం కూడా రాని అనుమతి లేదంటున్నారు సార్ ఇక్కడ.
అమ్మా, ఇది కొన్ని వేల గ్రామాల నుంచి పవిత్రమైనటువంటి ప్లేసుల నుంచి ఈ మట్టి తీసుకొచ్చి అందరి ఆశీస్సులతో అమరావతిని ఒక అత్యుత్తమమైనటువంటి మహానగరంగా నిర్మించాలనుకుంటే ఇందులో చర్చిలకు సంబంధించిన ల్యాండ్ల నుంచి కానీ, మసీదుల దగ్గర నుంచి కానీ, అన్ని దేవాలయాలకు సంబంధించినటువంటి ల్యాండ్ నుంచి కానీ తెచ్చినటువంటి మట్టి. ఈ ప్రాంతాన్ని కూడా అపవిత్రం చేశారు వీళ్ళు. ఈరోజు పొద్దునుంచి అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతంలో పర్యటిస్తా ఉన్నాం. ఈ పర్యటించిన ఉద్దేశం ఏంటంటే ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి, అబద్ధాలను మనం ఎత్తి చూపించుదామనే ప్రథమ ఉద్దేశంతో ఈరోజు స్టార్ట్ చేసాం. ఆయన ఏం చెప్పారు మొట్టమొదటి జగన్మోహన్ రెడ్డి గారు, ఈ ప్రాంతంలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని చెప్పారు. మరి ఆయన 5 సంవత్సరాల నుంచి అధికారంలో ఉన్నారు. ప్రతిదీ ఫైలు భూతద్దంలో పెట్టి వెతికారు. ఎక్కడ ఒక్క ఎకరం కూడా అవినీతి జరగలేదు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరగలేదు అనేది స్పష్టం. ఎందుకంటే ఏమీ నిరూపించలేకపోయారు. అదొక అబద్ధం. రెండోది, ఈ ప్రాంతంలో దాదాపుగా 139 సంస్థలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తే వాటన్నిటికీ జీవోల రూపంలో ల్యాండ్స్ అలాట్ చేస్తే వాటిని మొత్తాన్ని క్యాన్సిల్ చేశారు. అవి వచ్చింటే 10 లక్షల ఉద్యోగాలు వచ్చాయి. సో 10 లక్షల మంది పేద ప్రజలు పొట్టగొట్టారు. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి భూమిని కరెక్ట్గా ఒక సమర్థవంతమైన నాయకుడు గనక వాడుకొని ఉంటే ఈరోజు 2 లక్షల కోట్ల రూపాయల ఆస్తి. ఇది ఆంధ్ర ప్రజలందరికీ సంబంధించినటువంటి ఆస్తి. ఎందుకంటే ఇప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరం, ఇప్పుడు హైదరాబాద్లో చూస్తూ ఉంటే ఎంత వాల్యూస్ ఉన్నాయో మీరు అర్థం చేసుకోండి. అలాంటి ఆస్తిని మొత్తాన్ని కూడా కేవలం ఉపయోగించుకోకుండా వదిలిపెట్టారు. తర్వాత ఈ చుట్టుపక్కల ప్రాంతంలో టిడ్కో ఇళ్ళు 5,000 ఇళ్ళు కట్టారు. ఆ 5,000 ఇళ్ళు పేదలకు ఎవరికో వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళందరూ రెంట్ లేకుండా చక్కగా ఉండేవాళ్ళు. అది కూడా అంతర్జాతీయ స్థాయిలో కట్టినటువంటి కట్టడాలు, వాటిని పూర్తిగా వదిలేశారు. తర్వాత ఇక్కడ ఈ ఎంటైర్ రాజధాని ప్రాంతం డిజైన్ అనేది ఒక డాలస్ కంటే కూడా గొప్పగా డిజైన్ చేశారు. అమెరికా లాంటి నగరాల కన్నా కూడా డాలస్ కానీ సింగపూర్ కానీ ఇవన్నీ 20-30 ఏళ్ల క్రితం డిజైన్ చేసినటువంటి నగరాలు. ఇప్పుడు లేటెస్ట్గా అవన్నిటిని బేస్ లైన్ తీసుకొని వాటికంటే బెటర్గా డిజైన్ చేసింది మహానగరం. ఇది కనుక కంప్లీట్ అయి ఉంటే. సో దాని మీద ఒక అవగాహన లేదు జగన్మోహన్ రెడ్డి గారికి. అందులో మల్టిపుల్ జోన్స్ చేశారు. ఇప్పుడు R5 జోన్లో సాఫ్ట్వేర్, హార్డ్వేర్ ఇండస్ట్రీస్ వచ్చే విధంగా, అంటే దాదాపు 3.5 లక్షల నుంచి 4 లక్షల ఉద్యోగాలు వచ్చే విధంగా వాటిని చేశారు. అదే R3 జోన్లో 2500 ఎకరాలు పేదవారికి టిడ్కో ఇళ్ళు ఎలా కట్టామో 2500 ఎకరాల్లో కొన్ని లక్షల హౌసింగ్ కట్టే విధంగా ప్లాన్ చేశారు. 2500 ఎకరాలు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఈ R5 జోన్లో సాఫ్ట్వేర్ హార్డ్వేర్కి ఏదైతే పెట్టామో ఈ ప్రాంతం అంతా డిస్ట్రాయ్ అవ్వాలని చెప్పి అక్కడికి తీసుకువెళ్ళి ల్యాండ్ పట్టాలని పేదవాళ్ళకని ఇస్తా ఉన్నారు. నీకు ఇక్కడ ఎంత పెద్ద ప్లేస్ ఉంది చుట్టుపక్కల, నువ్వు నిజంగా ఇవ్వదలుచుకుంటే, కానీ ఒక ప్లాన్ గీస్తే ఆ ప్లాన్ని నాశనం చేయాలి, అదొక ఉద్దేశం ఆయనకి. ఆయన మాత్రం ఆయన చుట్టుపక్కల తాడేపల్లిలో ఉన్న ఇళ్ళన్నీ కూల్చిపారేశాడు. 40 కిలోమీటర్ల దూరంలో తీసుకెళ్లి ఎక్కడెక్కడో ఇళ్ళు ఇస్తారంట. అది ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి ఇవ్వట్లా, వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఓట్లులాగా జాయిన్ చేసి ఇక్కడ లోకల్గా ఉండే లోకేష్ గారిని కానీ ఇంకోళ్ళు కానీ ఓడించాలనేటువంటి ఒక దురుద్దేశంతో చేశారు. ఇంకొకటి ఇక్కడ ఇంకొక దుష్ప్రచారం ఏం చేశారంటే, ఇది కేవలం కొన్ని వర్గాలకు చెందినటువంటి ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి ఒక దుష్ప్రచారం. ఇక్కడ 34,000 ఎకరాలు ఇస్తే 29,000 చిన్న సన్నకారు రైతులు, ఇందులో 20,000 మంది ఎకరంలోపు భూమి ఉన్నవాళ్ళు. 20,000 మంది, 34,000లో 20,000 మంది, 8,500 మంది 5 ఎకరాల లోపు ఉన్నాళ్ళు. ఇందులో ఎక్కడ పెత్తందారులు ఎక్కడ ఉన్నట్టు 20,000 మంది ఉంటే అదొక దుష్ప్రచారం. తర్వాత ఇవన్నీ ఇప్పుడు వస్తూ ఉంటే చూసాం, కన్స్ట్రక్షన్స్ చూస్తూ ఉన్నాం. 70 బిల్డింగ్లు కట్టారు. అవి కూడా కాంక్రీట్ వాల్స్ తోటి ఒక 20-30 ఫ్లోర్స్ అంతర్జాతీయ స్థాయిలో ఒక్కొక్క సిస్టమ్, ఒక్కొక్క స్ట్రక్చర్లో 150 నుంచి 200 ఇళ్ళు, అంటే దాదాపుగా 10,000 ఇళ్ళు 80% కంప్లీట్ అయిపోయినాయి. 80% కంప్లీట్ అయిన వాటిని పాడు పెట్టేశారు పూర్తిగా. ఎవరి కోసం కట్టారు? సచివాలయంలో కానీ గవర్నమెంట్లో కానీ పనిచేసే పేదవాళ్ళ గురించి, లోవర్ క్యాడర్లో ఉండే వాళ్ళందరికీ చాలీ చాలని జీతాలతో ఉండే వాళ్ళ కోసం కట్టినటువంటి ఇళ్ళు అవి. మరి అవన్నీ ఇప్పుడు ఆ కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోయారు, వాళ్ళకి బిల్లులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. మళ్ళీ వాళ్ళందరినీ తీసుకొచ్చి అసలు ఏ స్టేజ్లో ఆగింది, ఇప్పుడంతా కాస్ట్ ఎస్కలేషన్ అయిపోయి ఉంటుంది మనకి, మళ్ళీ అవన్నీ రీబిల్డ్ చేయాలి. చూడండి ఎంతటి దుర్మార్గం ఇవన్నీ.
ఇక్కడ ఈ రాజధాని ప్రాంతంలో పనిచేస్తూ ఉంటే, ఈ కన్స్ట్రక్షన్ అన్నీ అవుతూ ఉంటే దాదాపు 70,000 నుంచి 1,00,000 మందికి ఉద్యోగాలు వచ్చాయి. సో చుట్టుపక్కల చదువుకున్న వాళ్ళకి కానీ వేరే వాళ్ళకి కానీ ఉద్యోగాలు లేని పరిస్థితి. ఫైనల్గా ఇది అంబేద్కర్ స్మృతివనం. ఇది 125 ఎకరాలు. అంటే ఈ అమరావతి ప్రాంతంలో కూడా ఈ నిర్మించబోయేటువంటి మహానగరం, అంటే కొన్ని వేల సంవత్సరాలకు ఉండబోయేటువంటి మహానగరంలో అంబేద్కర్ గారి స్మృతివనం ఉండాలి. అంటే ఎస్సీ ఎస్టీలు కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళ ఆత్మాభిమానం నిరంతరం ఈ ప్రాంతంలో ఉట్టిపడే విధంగా, ఇది కేవలం ఒక డబ్బున్న వాళ్ళకే కాదు అన్ని వర్గాల వారికి అని అక్కడికి వచ్చి ఆ పార్క్లో కానీ ఆ విధంగా చూసుకునే విధంగా ఒక ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ని ఇవన్నీ కలిపి చేశారు, ప్లాన్ చేశారు. అందులో దాదాపు 25 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. అది కూడా చివరికి దాంట్లో కూడా రాజకీయం చేసేసి ఇక్కడి నుంచి తీసేసి వేరే దగ్గర పెట్టాలనుకున్నారు. వేరే దగ్గర సరే మీరు పెట్టాలనుకుంటే పెట్టండి, కానీ ఈ ప్రాంతంలో తీసేయాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ గారు అనే వ్యక్తి భారతదేశానికి ప్రతి ఒక్కళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తి, ఆంధ్రప్రదేశ్కే కాదు తెలంగాణలో పెట్టారు. అన్ని వర్గాలకి సంబంధించిన వ్యక్తిని కేవలం అందులో రాజకీయ కక్ష చూపించేసి ఒక వర్గానికి మాత్రమే అందే విధంగా ఆయన ప్లాన్ చేశారు. ఏదేమైనప్పటికీ ఈ ప్రాంతంలో చూసిన ఈ డిస్ట్రక్షన్ చూస్తా ఉంటే 10,000 కోట్ల రూపాయల ఖర్చు తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు కానీ ఆ రోజు గవర్నమెంట్ ఖర్చు పెట్టింది. ఈ 10,000 కోట్ల రూపాయలు ప్రజలు కట్టిన పన్నులు. సెంట్రల్ గవర్నమెంట్ 1,500 2,000 కోట్లు ఇచ్చింది. మిగిలిన 8,000 కోట్లు సొంతంగా ఈ ప్రాంతంలో తయారు చేసుకున్నటువంటి డబ్బు. ఈ డబ్బు అంతా కూడా ఈరోజు వేస్ట్ అయిపోయింది. చాలా వరకు రోడ్లు చూస్తే పిచ్చి మొక్కలు మలుస్తూ ఉన్నాయి, కొన్ని చోట్ల రోడ్లంతా తవ్వుకొని వెళ్ళిపోయారు. ఇవన్నీ చేయాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా నలుగురు ఐదుగురు ఎవరన్నా ఓట్లు వేసేవాళ్ళు ఉంటే ఇవన్నీ మేము విజువల్స్ చూపిస్తాం. ఇక్కడ వచ్చి చూస్తే కానీ ఇక్కడ ఉన్నటువంటి హృదయ విదారకమైనటువంటి సిచ్యువేషన్ అర్థం కాదు. అవన్నీ మీకు అందరికీ మేము ఫేస్బుక్లో కానీ సోషల్ మీడియాలో కానీ చూపిస్తాం, మీరు కూడా చూడండి. ఒక ఉన్మాదికి, ఒక ఉగ్రవాదికి, ఒక అరాచకవాదికి అధికారం ఇస్తే ఎలా ఉంటుంది సమాజం అనే దానికి ఇదంతా నిలువెత్తు నిదర్శనం. మేము వచ్చిన వెంటనే ఇవన్నింటినీ మళ్ళీ రీబిల్డ్ చేస్తాం. తప్పకుండా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఉండే విధంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు, లోకేష్ గారు ఉన్నంత వరకు, నేను ఇక్కడ ఎంపీగా ఉన్నంత వరకు ఈ రాజధానిని అంగుళం కూడా ఎవడి వల్ల కాదు కదల్చడం. Thank you.
జై అమరావతి, జై అమరావతి, జై అమరావతి.
Thank you very much sir. అంతా కవర్ అయింది కాబట్టి.
ఒకసారి.